Hi friends, my name is Nani. This is our channel Facts with Nani. మీరు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీ విలువైన సమయాన్ని కొంచెం మా ఛానల్ కోసం కేటాయిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
స్వేచ్ఛ మనలాంటి వాళ్ళకు ఇది వినడానికి చాలా అలవోకగా అనిపించవచ్చు. మన స్వేచ్ఛ ఒక కొరడా వేటు వల్ల వచ్చింది కాదు. మన స్వేచ్ఛ ఒక మాట వల్ల వచ్చింది కాదు. మన స్వేచ్ఛ కొన్ని సత్యాగ్రహాల వల్ల వచ్చింది కాదు. మన స్వేచ్ఛ ఒక చెంపపై కొడితే ఇంకో చెంప చూపించడం వల్ల వచ్చింది కాదు. కొన్ని వందల ప్రాణ త్యాగాల తర్వాత వచ్చింది ఈ స్వేచ్ఛ. ఇలా దేశం కోసం ప్రాణాలు అలా ఓకగా పద్దెనిమిది సంవత్సరాలకే ఉరికొయ్యను సైతం నా తల్లి ఒడిలో ఉన్నాను అని అనుకుంటూ ఉరి కొయ్యకు ఊగాడుతూ ఒకసారి వీడ్కోలు పలకండి, నేను మళ్ళీ జన్మిస్తా, నా దేశం కోసం మళ్ళీ మళ్ళీ పుడతా అంటూ ఉరికొయ్యలకు ఊగాడిన ఖుదీరామ్ బోస్ భారత స్వాతంత్ర చరిత్రలో మొట్టమొదటిసారి పద్దెనిమిది ఏళ్లకే ఉరికొయ్యను ముద్దాడిన ఖుదీరామ్ బోస్ గురించి ఎంతమందికి తెలుసు? నా శ్వాస, నా దేహం నా దేశానికే అంకితమని తప్పుడు తీర్పులతో భారతీయులకు కఠిన శిక్షలు వేస్తున్న ఒక జడ్జిని బెంగాల్ నుంచి బీహార్ వరకు వెంటాడి వేటాడి ప్రాణభయం కలగజేసిన పద్దెనిమిది ఏళ్ల అగ్నిజ్వాల గురించి ఎంతమందికి తెలుసు? పదహైదు ఏళ్లకే బ్రిటిష్ పోలీసుల మీద పిడి గుద్దులు కురిపించి బ్రిటిష్ పాలన పునాదులను కదిలించి చరిత్ర పుటల్లో కనుమరుగైపోయిన ఈ విప్లవకారుడు గురించి ఎంతమందికి తెలుసు? ఎంతోమంది ప్రాణ త్యాగాల ఫలితంగా నేటి భారతం. కానీ మనకు తెలిసిన స్వాతంత్ర సమర యోధులు సంఖ్య చాలా తక్కువ. స్వాతంత్ర భారతం కోసం ప్రాణత్యాగం చేసిన ఎంతోమంది మహావీరుల గాథ మాత్రం చరిత్ర పుటల్లో కనుమరుగైపోయాయి. స్వాతంత్ర పోరాటంలో మొదటి తరంలో అతి చిన్న వయసులోనే విప్లవాన్ని సృష్టించి భగత్ సింగ్ లాంటి వారికి ఆదర్శంగా నిలిచిన, మరణాన్ని నవ్వుతూ స్వాగతించి ఖుదీరామ్ బోస్ గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఖుదీరామ్ బోస్ మూడు పన్నెండు పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిది వెస్ట్ బంగాల్లో త్రిలోక్నాథ్ బోస్ మరియు లక్ష్మీ ప్రియాదేవి దంపతులకు నాలుగవ సంతానంగా జన్మించారు. ఆరవ ఏటనే తల్లిదండ్రులిద్దరూ మరణించారు. అక్క సంరక్షణలో పెరిగిన ఖుదీరాంకు చిన్నప్పటి నుంచే విప్లవ భావాలు రేకెత్తాయి. చదువు అబ్బలేదు. గురువుగారు అయినటువంటి టీచర్ ఫరీంద్రనాథ్ బోస్ గారి ప్రభావం ఇతనిపై ఎక్కువగా ఉండేది. తొమ్మిదవ తరగతిలోనే చదువు ఆపేసి స్వాతంత్ర పోరాటంలో పాల్గొనేవాడు. పదహైదవ సంవత్సరంలో అనుశీలన్ సమితిలో చేరి ఉద్యమాలు చేసేవాడు. వందే మాతరం నినాదంతో స్వాతంత్ర కరపత్రాలను పంచేవాడు. ఈ నేపథ్యంలో పదహైదవ ఏటనే అరెస్ట్ చేయబడ్డాడు. బాంబుల తయారీలో నేర్పరి అయ్యాడు. వెస్ట్ బెంగాల్లోని పోలీస్ స్టేషన్లో బ్రిటిష్ అధికారులను చంపడమే ఇతని ముఖ్య ఉద్దేశం. పంతొమ్మిది వందల ఐదులో బెంగాల్ విభజన చేసి పాలించాలనే బ్రిటిష్ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ అనేక పోరాటాలు జరిగాయి. బెంగాల్ విభజన ఎవరికీ నచ్చలేదు. అందుకే అనేక ఉద్యమాలు భారతీయుల పోరాటం చేసేవారు. అప్పటి జడ్జిగా ఉన్న మెజిస్ట్రేట్ కింగ్స్ఫోర్డ్ భారతీయుల పట్ల కఠిన నిర్ణయాలు తీసుకుని చాలా ఇబ్బందులు పెట్టేవాడు. ఎలాగైనా కింగ్స్ఫోర్డ్ని అంతమొందించాలని అప్పటికి భారతీయ సమితి అయిన అనుశీల్ సమితి ప్రణాళిక వేసింది. ఆ ప్రణాళికలో భాగంగా ఖుదీరామ్ను అతని స్నేహితుడు అయిన ప్రఫుల్లా చాకిని ఈ పనికి సిద్ధం చేశారు. ఖుదీరామ్ కింగ్స్ ఫోర్డ్ని చంపడమే పనిగా పెట్టుకున్నాడు కాబట్టి ఈ పని తనకు అప్పజెప్పినందుకు చాలా సంతోషించాడు. బాంబులతో రివాల్వర్తో ఇద్దరు బయలుదేరారు. ముజాఫర్పూర్లో రాత్రి సమయంలో కింగ్స్ఫోర్డ్ వస్తున్న బండిపై అనేక బాంబులు వేసి ఖుదీరామ్ మరియు ప్రఫుల్లా చాకి ఇద్దరు వేరువేరు దారుల్లో వెళ్ళిపోయారు. ఖుదీరామ్ ఇరవై ఐదు కిలోమీటర్ల దూరం వెళ్ళి ఆగాడు. తెల్లవారింది. చుట్టుపక్కల అన్ని చోట్ల బాంబు దాడి గురించి తెలిసింది. కానీ ఆ బండిలో కింగ్స్ఫోర్డ్ కాకుండా అతని ఫ్యామిలీ ఉండడంతో కింగ్స్ఫోర్డ్ ఫ్యామిలీ ఆ దాడిలో చనిపోయారు. పోలీసులు గాలింపులు మొదలుపెట్టారు. అది తెలుసుకున్న ఖుదీరామ్ స్నేహితుడు ఆత్మహత్య చేసుకుని చనిపోయాడు. కానీ ఖుదీరామ్ మాత్రం పోలీసులకు దొరికిపోతాడు. కింగ్స్ఫోర్డ్ చనిపోలేదని ఖుదీరామ్ బోస్ చాలా బాధపడతాడు. జడ్జి ముందు అతన్ని నిలబెడతారు. తనే చేశానని, కింగ్స్ఫోర్డ్ని చంపడమే తన ధ్యేయం అని చెబుతాడు. జడ్జి ఖుదీరామ్కు మరణశిక్ష విధిస్తాడు. అయితే చివరగా చెప్పుకోవాల్సింది ఏమైనా ఉందా అని జడ్జి అడిగినప్పుడు ఖుదీరామ్ తనకు ఒక్క నిమిషం సమయం ఇస్తే బాంబులు ఎలా తయారు చేయాలో తన వారికి నేర్పిస్తాను అని చెప్పడంతో అక్కడి వారంతా ఆశ్చర్యపోతారు. చివరికి పదకొండు ఎనిమిది పంతొమ్మిది వందల ఎనిమిదిలో తనకు మరణశిక్ష ఖరారు చేస్తారు. అయినా ఖుదీరాంలో ఎలాంటి భయం కనిపించదు. ఉరిశిక్ష సమయం రానే వచ్చింది. ఎంతోమంది భారతీయులు ఖుదీరాంకు వీడ్కోలు పలకడానికి వస్తారు. సరిగ్గా తన పద్దెనిమిదవ ఏట మరణశిక్ష స్వాగతిస్తాడు. నాకు వీడ్కోలు పలకండి, నేను మళ్ళీ వస్తాను నా దేశం కోసం అంటూ భారతీయులను కోరతాడు. తనకు చనిపోతాడు అని తెలిసి కూడా కళ్ళలో కాసింత భయం కూడా కనిపించదు.
తన మాతృభూమి కోసం ప్రాణాలు అర్పించడం తన భాగ్యంగా భావిస్తాడు ఖుదీరామ్. తను అనుకున్నట్లు కింగ్స్ ఫోర్డ్ను చంపలేకపోయాను, తన దేశం కోసం ప్రాణం ఇస్తున్నందుకు గర్వపడుతున్నాను అంటూ ఉరికొయ్య దగ్గరకు వెళుతున్నప్పుడు చేతిలో భగవద్గీత పట్టుకుని వెళ్తాడు. ఉరికొయ్యను దగ్గర నిలబడి భగవద్గీత గట్టిగా పట్టుకుని వందే మాతరం నినాదంతో తన ఉరితాడును తానే బిగించుకుని తన తుది శ్వాస విడుస్తాడు ఖుదీరామ్. ఎందరో మహానుభావులు మన దేశంలో, ఎందరో ప్రాణత్యాగం నేటి మన స్వేచ్ఛ జీవితం. జయ హో ఖుదీరామ్, జయ హో. మీకు మరిన్ని ఇలాంటి రియల్ స్టోరీస్ కావాలి అని అనుకుంటే please follow my channel. And మీకు ఈ స్టోరీ నచ్చితే ఒక లైక్, ఒక కామెంట్ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ దగ్గర నుంచి నాకు ఎలాంటి సహాయం అవసరం లేదు, మీరు ఇచ్చే ఒక కామెంట్, ఒక లైక్ తప్ప. ధన్యవాదాలు. భారత్ మాతాకి జై.